గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక మహానుభావు ఉంది, ఇక్కడ మా ప్రాంతంలోనే ఉంటారు. గొప్ప ప్రసిద్ధి, గొప్ప సాధన చేసి తపస్సు చేసినటువంటి వ్యక్తి, చాలా ఘనంగా ఉన్నటువంటి, అందరికీ ఆయన తన పేరు చెప్తేనే అందరూ గుర్తించేలాగా ఉన్నటువంటి సిద్ధప్ప వరకవి అని. అతను చాలా చక్కటి కవిత్వము, సాధన, అనుభవము, ఎన్నెన్నో ప్రపంచంలో కూడా కొన్ని విషయాలు మంచి చెడులు కూడా ప్రపంచానికి చాలా ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి సిద్ధప్ప వరకవి. అతను జననం వచ్చేసేసి 1903వ సంవత్సరంలో జన్మించటం జరిగింది. దాని తర్వాత ఆయన పరమపంది అంటే ఆయన శరీరాన్ని వదలటము 1984 సంవత్సరంలో, అంటే 1903వ సంవత్సరంలో జన్మించి 1984 సంవత్సరంలో అతను పరమపది అంటే దేహం చాలించాడు. అంటే మనకు ఏం తెలుస్తుందంటే 79 సంవత్సరాలు బతికినట్టు తెలుస్తుంది. అతను పుట్టింది ఎక్కడ ఏంటంటే అనంతవరం మాణిక్యలింగం, గుండారెడ్డిపల్లి, మండలం కోయడ, జిల్లా సిద్దిపేట. అంటే అనంతవరం మాణిక్యలింగం అని అక్కడ ఊరుంది, గుండారెడ్డిపల్లి ఊరు, మండలం కోయడ, సిద్దిపేట జిల్లా. అక్కడ జన్మించడం జరిగింది. చాలా గొప్ప మనకు ఎన్నెన్నో దీనిలో రూపంగా మనకు అందించారు. ఇలాంటి బుక్స్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మీకు ఉల్టా కనపడుతుంది దీంట్లో, ఎందుకంటే ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి. ఆ స్వామి సిద్ధప్ప వర స్వామిల వారు ఈ విధంగా ఉంటారు. అతను చాలా చక్కగా ఇవన్నీ ఈ గ్రంథం రాశారు. ఇంకా చాలా గ్రంథాలు మనకు అందించి ఉన్నారు. దీంట్లో మనము ఈరోజు <clears throat> సాంఖ్యం అంటే ఎలా ఉద్భవించిన తర్వాత 84 లక్షల జీవరాశులు అంటారు కదా, 84 లక్షలు ఏ ఏ పక్షి జాతి ఎంత ఉంది, మానవ జాతి ఎంత ఉంది, మృగములు ఎంత ఉంది, జలచరములు ఎంత ఉన్నాయి, ఈ పద్యంలో చాలా సాంఖ్యం అంతా ఉంటుంది. ఈ యొక్క మనం ఈరోజు ఒక్క సీసా పద్యమే తెలుసుకొని ఆ 84 లక్షలు అని జీవరాశులను చెప్తారు కదా శాస్త్రము, ఎన్ని లక్షల జన్మలు, ఏ పక్షియా, ఎన్ని చెట్లు తరువులయా అని మనకు తెలుస్తుంది. దీంట్లో చెప్పి ఉన్నారు. మనం ఇప్పుడు ఆ పద్యము, ఆ సీస పద్యం చదువుకొని ఊరికే సామాన్యంగా మీకు అర్థం కావటానికి, నాకు పెద్ద రాగయుక్తంగా రాదు కనుక ఊరికే సరదాగా మనం చదువుకొని దాని భావాన్ని ఆ సిద్ధప్ప వరకవి గారు మనకు ఏం అందించాలనుకున్నారో అది కొంచెం విశ్లేషించి మనం తెలుసుకుంటే కొంత అర్థమవుతుంది అనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, <clears throat> చిన్నగా చదువుకుంటున్నాం మనం. వృక్షంబులిరువది లక్షలు ఎనబడున్, జలమందు 9 లక్షల జరచరములు, 11 లక్ష పర్గ క్రిమి వర్గముల్, 4 లక్షల జాతి నరజనంబు, 30 లక్షలు మృగజాతి జంతువుల్, దశలక్షచే నిండె పక్షివర్గ. మొత్తం 84 ముఖ్య జన్మములన్నీ నేర్పడే జన్మముల్ సెలవుగాను. ఇన్ని లక్షల జన్మముల్ నిహమునందు బుట్టజేసిన దానినే భువిని తలంతు. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరుమప్ప కవికుప్ప కనకమప్ప అని ఎంత చక్కగా మనకు <clears throat> చెప్పి ఉన్నారు. మళ్ళీ ఒకసారి దాన్ని విశ్లేషణ చేద్దాము. <clears throat> వృక్షంబు లిరువది లక్షలు ఎనబడును, జలమందు 9 లక్షల జలచరములు, 11 లక్షల పరగ క్రిమికీటకముల్, 4 లక్షల జాతి నరజనంబు, 30 లక్షలు మృగజాతి జంతువుల్, దశలక్షచే నిండే పక్షివర్గ. మొత్తం 84 ముగిసే జన్మములన్నీ నేర్పడే జన్మముల్ నెలవుగాను. అంటే మనకు ఇక్కడ ఎంత క్లియర్గా 84 లక్షలు ఏ విధంగా ఏవేవి ఎత్తినాయి అనేది మనకు ఇక్కడ మళ్ళీ మనం పరిశీలిద్దాం. దీంట్లో ఇక్కడ ఏమంటుండంటే సాంఖ్యయోగం అంటారు దీన్ని. ఇది ఎలా తయారైందంటే వృక్షజాతి 20 లక్షలు ఉన్నాయి. వృక్షాలు అంటే చెట్లు, చేమలు, ఎన్నో రకరకాలు మనకు తెలియనటువంటి చెట్లు, అడవిలు, టోటల్గా నీకు 70-80% వృక్షజాతి ఉంటుంది. ఎందుకంటే సమస్తం అడవే, ఫారెస్టే ఉంటుంది. ఎక్కడెక్కడ మనకు ఫారెస్ట్ లేదో అక్కడక్కడ టౌన్లు, ఊర్లు ఇవి ఉంటున్నాయి. మొత్తం సమస్తంగా మన బాల్ మ్యాప్లో చూస్తుంటే ఎక్కువ 70%, 75% ఇదే అడవే ఉంటుంది, ఫారెస్టే ఉంటుంది. మళ్ళీ నీళ్ళు కూడా 70%, అందులో ఈ ఎత్తుగడ్డ మీద ఇది ఉన్నప్పటికీ కూడా నీళ్ళు మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే మూడు పాళ్ళు నీళ్ళు ఉన్నాయి, సముద్రం ఉంది. తర్వాత 25% దీవిగడ్డలు ఉన్నాయి. ఆ దీవిగడ్డలనే మనకు ప్రపంచం ఉంది. ఈ దీవిగడ్డలలో కూడా ఫారెస్టే ఎక్కువ ఉంటుంది అన్నట్టు, ఎక్కువ శాతం ఫారెస్టే ఉంటుంది. ఎక్కడ చూడ అడవులే ఉంటాయి, చెట్లు చేమలు అవన్నీ. అవన్నీ కూడా మనకి ఏం చెప్తుండ్రు, వృక్షజాతి 20 లక్షలు ఉన్నాయి.
మనకు అంత నాలెడ్జ్ లేదు, అంత కొన్ని చెట్లు గుర్తుపడతాం, కొన్ని కొన్ని పేర్లు మనకు తెలుసు. కానీ అవి 20 లక్షల జాతులు ఉన్నాయంటే అవి శాస్త్రాల్లో రాయబడ్డాయి కాబట్టి ఈ మహానుభావుడు మనకు ఉచ్చరిస్తుండు. వృక్ష జాతులు ఎన్ని ఉన్నాయి? 20 లక్షల జాతులు ఉన్నాయి. ఇప్పుడు యాప చెట్టు, మామిడి చెట్టు, ఇట్లా రకరకాల మనం పేర్లు పెట్టుకొని ఉన్నాం కదా. ఇలాంటి మనకు తెలియనటువంటి అనేకము వృక్ష జాతి మొత్తము టోటల్గా చేస్తే 20 లక్షలు వృక్ష జాతి ఉంది, చెట్లు చేమలన్నీ కూడా. జలమునందు 9 లక్షలు జలరాశులు ఉన్నాయి. ఈ జలరాశులు సముద్రంలో మనకు అసలు మన నాలెడ్జ్కి అందే అన్ని జలరాశులు లోపట ఉన్నాయి అన్నట్టు. చేపలు ఇంకా రకరకాలైనట్టు ఇవి 9 లక్షల జాతులు ఆ సముద్రంలో నీటి లోపట ఉన్నాయి అన్నట్టు. అవి లెక్క అంటే మీరు అనొచ్చు లెక్క ఎట్లా కడతారని, అది అంచనా వేసి ఉన్నారన్నట్టు మహానుభావులు అన్నట్టు. అంటే జలచరాలు ఎలా ఉన్నాయి? 9 లక్షల జాతులతో ఆ సముద్రంలో ఉన్నాయి లోపట అడుగు బాగున. అక్కడ ఎవరు పోలేరు. కొంతమందికి అందినటువంటి లెక్క అంచనా వేసి మనకు చెప్పి ఉన్నారు. అంటే వృక్షజాతి 20 లక్షలు ఉంది, 9 లక్షలు జలరాశులు ఉన్నాయి అన్నట్టు. నీళ్ళలో చేరించేటువంటి సముద్రంలో కానీ నదిలో కానీ ఇంకా రకరకాల అన్ని 9 లక్షల జాతులు ఆ చేపలకు సంబంధించినటువంటివి ఉన్నాయి అన్నట్టు. 11 లక్షలు క్రిమికీటకములు ఉన్నాయి. క్రిమికీటకములు కూడా మనకు కొన్ని మనకు తెలుసు, మిడతలు లాంటివి ఇంకేవో ఆ క్రిమికీటలు జంపులు చేసేటి కంటికి కనపడేటివి కూడా చాలా ఉంటాయి. క్రిమికీటకాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి, మైక్రోస్కోప్ తోటి చూస్తే కానీ తెలియదు అన్నట్టు. ఇవన్నీ కూడా మళ్ళీ కౌంట్ చేసి 11 లక్షల క్రిమికీటకములు ఉన్నాయి అన్నట్టు ఈ ప్రపంచం మొత్తంలో వాళ్ళు ఒక అంచనా వేసి ఉన్నారు. 30 లక్షలు మృగజాతి జంతువులు ఉన్నాయి. 30 లక్షలు, ఎందుకంటే మొత్తం ఫారెస్టే ఉంటుంది కాబట్టి మనం టౌన్లు ఊర్లు ఇవన్నీ చాలా తక్కువ, ఎక్కువ జంతుజాలమే ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇది ఎక్కువ పరిగణించారు. 30 లక్షల జంతువులు ఉన్నాయి అన్నట్టు. రకరకాల జంతువులు మనకు కొన్ని మనకు తెలుసు పేర్లు, కానీ రకరకాల మనం తెలియనటువంటి అడవిలో ఫారెస్ట్లో అక్కడ ఎవరు పోలేరు. ఇంకా రకరకాల జంతువులు ఉంటాయి. అవి మొత్తము అన్నిటికన్నా ఎక్కువ ఏది ఉందంటే మృగజాతి ఎక్కువ ఉంది అన్నట్టు. జలచరాల కన్నా ఇంకా పక్షుల కన్నా ఇంకా దేనికి అన్నిటికన్నా ఎక్కువ అడవి ఎక్కువ ఉంది కాబట్టి ఈ జంతుజాలంలో 30 లక్షలు మృగజాతి జంతువులు ఉన్నాయి అన్నట్టు. తర్వాత 10 లక్షలుతో నిండే పక్షి జాతి. ఈ 10 లక్షలు పక్షి జాతి ఉన్నాయి. పక్షి జాతులు కూడా అన్ని చెట్లు చేమలు ఎగిరేటివి ఇవన్నీ పక్షులకు సంబంధించినటువంటివి. అవి మన నాలెడ్జ్కి ఉన్నాయి లేని ఇవన్నీ మిక్స్ చేస్తే 10 లక్షలు పక్షి జాతి ఉన్నాయి అన్నట్టు. అంటే ఈ 4 లక్షల జాతి నరజన్మములు ఉన్నాయి. అంటే మా మనసుకు సంబంధించినటువంటి మనకు రెండే జాతులు తెలుసు, ఆడ మొగ అని. కానీ మానవ జన్మము కోయవాళ్ళు ఇంకా రకరకాల అడవిలో ఉన్నటువంటి వాళ్ళు రకరకాల ఉన్నటువంటి ఇవన్నీ కూడా 4 లక్షలు నరజన్మములు ఉన్నాయని చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ అంటే ఇవన్నీ మనకు టోటల్గా కలిపితే ఏంటంటే 20 పక్షి జాతులు, 11 క్రిమికీటకములు, 4 లక్షలు నరజన్మములు, 30 లక్షలు మృగజాతి, 10 లక్షలు పక్షి జాతి, ఇవన్నీ కలిపితే 84 లక్షల జీవరాశులు మనకు చెప్పుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు ఏం చెప్తున్నారంటే శాస్త్రంలో అంటే ఇవన్నీ 84 లక్షల జీవరాశులు, చెట్లు, చేమలు, పక్షులు, క్రిమికీటకములు, అల్లింత పుణ్యం, అల్లింత పుణ్యం, ఇల్లింత పుణ్యం అలా చేస్తూ నరజ మృగజనముల నుండి పశు పక్షాదుల వరకు మనము పశువులు పక్షాదులు పశువులు అయిన తర్వాత మానవ జన్మ వస్తుందని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. అంటే అల్ల పుణ్యం, అల్ల పుణ్యం, అల్ల పుణ్యం చేసుకుంటే మనకు ఈ మానవ జన్మం చాలా ఉత్తమమైనటువంటిది, అరుదైనటువంటిది, విలువైనటువంటిది. ఇలాంటి శరీరం మానవ జన్మం రావడానికి చాలా ఇప్పుడు ప్రతిదీ కూడా పక్షులు కానీ జంతువులు కానీ అవి మనల్ని చూసి అవి చాలా వాపోతుంటాయి. ఓ మానవులు ఎంత స్వేచ్ఛగా తిరుగుతుంటారు, వాళ్ళు ఎంత హాయిగా ఉంటున్నారు, ఎక్కడంటే అక్కడ పోగలుగుతున్నారు, మాకు ఆ నాలెడ్జ్ ఆ తెలివితేటలు లేవు అని అవి వాపోతుంటాయి. ఇలాంటి జన్మం ఉంటే బాగుండని ఆలోచిస్తుంటాయి. వాళ్ళు ఎంత చక్కగా వాళ్ళు విహరిస్తున్నారని అవి మానవులను చూసి అనుకుంటూ ఉంటాయి. ఇవి మానవ జన్మం అంటే ఇంకా శిఖరాగ్రం అన్నట్టు, చివరిది అన్నట్టు. ఇది చాలా ఉత్తమమైనటువంటిది, వాల్యుబుల్ అయినటువంటిది ఇది. ఈ జన్మములనే మనము పశుపక్షాదులు అన్నిటి కూడా తెలివితేటలు ఉంది, అవి కూడా సంసారం చేసుకుంటాయి, పిల్లల్ని పోషిస్తాయి, రకరకాల బాధలు పడుతుంటాయి, కష్టాలు సుఖాలు అవిట్లో కూడా ఉంటాయి. అదేవిధంగా మనకు కూడా తెలివితేటలు ఉంటాయి. కానీ మనకు ఎగస్ట్రా ఏంటంటే ఒక జ్ఞానం అనేది భగవంతుడు ఇచ్చాడు. ఈ కేవలం ఈ మానవ జన్మంలోనే జ్ఞానం అనే ఒక ప్రక్రియ భగవంతుడు మనకు పెట్టి ఉన్నాడు. చాలా విలువైనటువంటిది. అసలు ఈ శరీరం రావటమే మనకు చాలా గాడ్ గిఫ్ట్ లాంటిది అన్నట్టు. మనకు అది తెలియక మన తెలివితేటలు ఉపయోగించి ఇష్టానుసారంగా నడిచి మనము అటువైపు పోకుండా, మానవ జన్మం వచ్చిందే భగవంతుని తెలుసుకోవటానికి, అది మనం మర్చిపోయి ఇష్టానుసారంగా పరిగెడుతున్నాము, ఎక్కడికి వెళ్తున్నామో తెలియటం లేదు. అక్కడ సుఖం దొరుకుతుందా, ఇక్కడ దొరుకుతుందా, ఇక్కడ హాయిగా ఉంటామా, ఎక్కడ హాయిగా ఉంటామా అనేది అందరూ పరిగెడుతూ ఉన్నారు. అందరూ సుఖం గురించే పరిగెడుతున్నారు. కానీ ఎలా పరిగెడుతున్నారు? వాళ్ళకు నచ్చిన విధంగా పరిగెడుతున్నారు. కానీ సుఖము ఎక్కడ దొరుకుతుంది అనేది సరిగ్గా తెలియక తికమక పడుతున్నారు, అలసిపోతున్నారు. అన్ని రకాల శరీరం అస్తవ్యస్తంగా అయిపోయి మన శరీరం కూడా పాడు చేసుకుంటున్నారు. దుఃఖము నిలయం అవుతుంది. అసలు వాస్తవానికి శరీరం ఎంత అంటే ఆనంద నిలయం ఇది. కానీ దాన్ని ఎలా చేశారు?
రాగద్వేషాలతోటి ఇష్టానుసారంగా నడిచి చెత్త వేసి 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 ఇది ఈ శరీరాన్ని అస్తవ్యస్తంగా చేసి మలినంగా చేసి ఉన్నారు. కనుక మనకు ఎప్పుడు కూడా నిశ్చలత్వం అనేది కనపడటం లేదు. తాత్కాలిక సుఖము, తాత్కాలిక దుఃఖము అలా అలలాగా వస్తున్నాయి, పోతున్నాయి. ఎక్కడ పోతుర్రో ఎవరికి తెలియటం లేదు. ఈ రోజుల్లో ఇప్పుడు మాయ చాలా కలి ప్రభావం అందరిపైన పడ్డది కాబట్టి అందరూ ఎవరికి ఎవరు వినటం లేదు. నేను తెలివిపరుని, నేను తెలివిపరుని అనుకుంటున్నారు. కనుక ఎవ్వరు కూడా ఇక్కడ తెలివిపరుడు ఎవరో, ఎవరు అజ్ఞానవంతుడో ఏం తెలియకుండా పరుగో పరుగు పొద్దున్న లేచి సాయంత్రం వరకు మనసును అలా రైడింగ్ చేస్తూ ఉన్నారు, ఉరికిపిస్తున్నారు, ఉరికిపిస్తున్నారు. ఎక్కడికి ఉరుకుతుర్రో తెలియదు. అడవిలో ఒక వ్యక్తి తెలియక ఊరు రావటానికి తిరుగుతున్నాడు. అందులోనే ఇక్కడ వస్తుంది, అక్కడ ఎక్కడ ఊరు రావటానికి మొత్తం అడవి ఉంది అక్కడ. ఆ అడవి నుండి దాటాలంటే అక్కడ అడవిలో ఉన్నటువంటి ఎవరైనా ఫారెస్ట్ వ్యక్తి కానీ గుర్తించినటువంటి వ్యక్తి కానీ కలిసే మనకు షార్ట్కట్లో తోవ చెప్తే అది మనకు ఊరు రావటం జరుగుతుంది. అలానే ఇక్కడ కూడా ఈ బంధాల నుండి, ఈ వ్యామోహము నుండి, ఈ బాధల నుండి విముక్తి కావాలంటే ఒక సద్గురుమూర్తి కావాలి, ఒక తెలిసినటువంటి గైడెన్స్ మనకు కావాలి. ఎందుకంటే ఎలా వెళ్ళాలి తెలియటం లేదు, ఏం ఆచరించాలో తెలియటం లేదు. మనకు ఎన్నో జన్మల నుండి ఏదైతే చేసినామో ఈ జన్మకు అదే చేస్తున్నాము, అదే మళ్ళీ సంసారం చేస్తున్నాము, అదే పిల్లలు అంటున్నాము, అదే రాగద్వేషాలు ఉంటాయి. మొత్తం టోటల్గా యాజ్ it is ఏది గత జన్మలో ఏం చేసి తప్పు ఏం చేసినాము మళ్ళీ ఈ జన్మము అదే చేయటం జరుగుతుంది. కనుక మనం అవి కొంచెం మార్చుకొని, ఎందుకంటే ఎన్ని పశు పక్షాదుల నుండి మనము మారి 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 మానవ జన్మము చాలా ఉత్తమమైనటువంటిది వచ్చింది కనుక దీన్ని చాలా సార్థకం చేసుకోవాలి. మనము దీన్ని ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా చాలా వాల్యుబుల్. ఎందుకంటే ఈ శరీరం ఎంతసేపు నిలబడుతుంది ఎవరికి గ్యారంటీ లేదు. వస్తువులు మనం కనిపెట్టిన వస్తువులు గ్యారంటీ ఇస్తున్నాం కానీ ఈ శరీరానికి నో గ్యారంటీ, గ్యారంటీ లేదు. కానీ శాస్త్రం 100 సంవత్సరాలు నిర్ణయించింది. 100 సంవత్సరాలు ఎవరు బతుకుతారో తెలియదు. సరిగ్గా ఆరోగ్యవంతుడైతే 100 సంవత్సరాలు బతుకుతాడు. 90 సంవత్సరాలు అంటే చాలా గొప్పదైంది ఈ రోజుల్లో. 70 సంవత్సరాలు బతికి అబ్బా బాగానే బతికాడులే అని అనే రోజులు వచ్చాయి ఇప్పుడు. కనుక మనము సమయాన్ని వృధా చేయకుండా అన్నీ చేసుకుంటూ సమయం దొరికినప్పుడు గీతమ్మ గ్రంథాలు లాంటి భగవద్గీత చదవటము, సద్గ్రంథాలు చదవటము, మనకన్నా జ్ఞానవంతుల దగ్గర కూకొని మనం కొంత ఎలా మార్చుకోవాలి. ఎందుకంటే మా మైండ్ అంతా కూడా రాగద్వేషాలతో నిండుకొని ఉంది. ఎవరైనా ఏమైనా తిడితే మేము తట్టుకోలేకపోతున్నాం. మేము కూడా ఎంబడే అనేస్తున్నాము, అస్తవ్యస్తంగా ఉంటాము, రాత్రి నిద్ర రావటం లేదు, ఎప్పుడు ఆలోచనలు ఫ్లోటింగ్ వస్తుంది. ఎలా మార్చుకోవాలి సిస్టమ్? ఇక్కడ ఏంటంటే కేవలం సిస్టమ్ మార్చుకోవటమే. మనం బరువులు ఎత్తేది లేదు, పరిగెత్తేది లేదు, ఏదో మోసేది లేదు. ఇక్కడ మనం అర్థం చేసుకొని కొంచెం మార్పు చేయటమే. మనకి ఎలా అలవాటు అయిపోయిందంటే టీవీ చూడటము, లేదా పేపర్ చూడటము, ఎవరన్నా ముచ్చటిస్తే బాగుండే, ఎవరన్నా మనల్ని పొగిడితే బాగుండే, నేను గొప్పవాడిని అంటే బాగుండే, ఇలా మనం ఫీడ్ చేసుకున్నాం కాబట్టి దాని గురించి మనం పరిగెడుతున్నాం. అవన్నీ కూడా కరెక్ట్ కాదు. అవన్నీ కూడా మాయకు సంబంధించింది, ఆ రాగద్వేషాలతో కూడుకొని ఉన్నటువంటిది. కనుక మనము అవిట్ల నుండి మెల్లగా వెనుకకు మారటమే, రివర్స్ రావటమే అన్నట్టు. అందుకని మనం మహాత్ముల దగ్గరికి వెళ్ళి <clears throat> చక్కగా ధ్యానం చేసి, ధ్యానం ఎలా చేయాలి వాళ్ళను అడిగి పని కట్టుకొని వెళ్ళాలి. మన దగ్గరికి ఏమి రారు వాళ్ళు, మనమే వెళ్ళాలి. <clears throat> ఇప్పుడు దాహం వేసింది, మనం ఎక్కడికి వెళ్ళాలి? దాహం వేసినప్పుడు నీళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి, నీళ్ళు మన దగ్గర రావు కదా. కనుక మనము దాహం వేసినప్పుడు కూడా నీళ్ళ వైపు మనం వెళ్ళి ఆ నీళ్లు తాగితే దాహం తీరుతుంది. అలానే మనము అస్తవ్యస్తంగా ఉన్నాము, జ్ఞానం మనకు రావాలి, తృప్తిగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. మన జీవితం సార్థకం చేసుకోవాలంటే మనము గురువుల దగ్గరికి వెళ్ళాలి, తప్పదు. జ్ఞానవంతుల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే మనం వీటిలలో సిగ్గుపడకూడదు. సిగ్గుపడితే మన జీవితం పోతూ ఉంది, రోజు రోజుకి రయమైపోతుంది. ఆ జీవితం పెరుగుతుంది అనుకుంటున్నా, వయసు పెరిగిందని వీడు భ్రమపడుతుండు, కానీ వయసు తరుగుతూ ఉంది, నీ బ్యాలెన్స్ తగ్గుతూ వస్తుంది. అది మనం గమనించాలి. ఇప్పటికే చాలా సమయము చాలామందిది వెళ్ళిపోయింది. పోయిన సమయం గురించి ఆలోచించి చింతిస్తే ఎటువంటి ఫలితాలు లేవు. ఉన్న జీవితాన్ని, శేష జీవితాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకొని సరిగ్గా మనం ప్రయాణిస్తే బాగుంటుంది కదా. అందుకని మనం కొంచెం కొంచెం మార్చుకోవాలి. సమయం దొరికినప్పుడు నిశ్చలంగా కూకోవాలి, ఎక్కువ శాతం మౌనం పాటించాలి, ఒకరినొకరు అర్థం చేసుకో ఓపిక ఉండాలి. ఇక్కడ శ్రద్ధ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉండాలి, ప్రతిసారి ప్రజెంట్లో ఉండాలి. ప్రజెంట్లో ఉండటం లేదు. మనము ముందన్న ఉంటున్నాము, వెనకన్నా ఉంటున్నాము. అంటే ముందు దాని గురించి అని ఆలోచిస్తున్నాము, గతించిన దాని గురించి కూడా ఆలోచిస్తున్నాము. దానివల్ల మనకు ఉపయోగం లేదు. ముందు ఎలా జరుగుతుంది మనకు తెలియదు. జరిగిన దాని గురించి బాధపడితే నీకు బాధనే తప్ప సుఖం రావటం లేదు. కనుక ప్రజెంట్ను వదిలేస్తున్నాం మనం. <clears throat> Present ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉండి ఇక్కడ గురించి ఆలోచించాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు ప్రజెంట్గా ఆలోచించి చేస్తే నాకేమైనా ఫలితం వస్తుంది. నేను ప్రజెంట్గా ఉండి ముందు దాని గురించి ఆలోచిస్తే ఏ ఎవ్వరికి ఏమీ లాభం లేదు. ఇప్పుడు ఏం చేయాలి?
అది ప్రజెంట్గా ఉండాలి, నా మనసు అక్కడ ఉండాలి, నా శరీరం అక్కడ ఉండాలి, నా ఆలోచనలు కూడా అక్కడనే ఉండాలి. రేపటి గురించి ఉండొద్దు, జరిగిన దాని గురించి ఉండొచ్చు. ఇవే మనకు దెబ్బ జరుగుతుంది. ప్రజెంట్ అమూల్యమైనటువంటి ప్రజెంట్ అని చాలామంది వదిలేస్తున్నారు కనుక అదే మనం అర్థం చేసుకుందాం. చా తాగుతున్నావా, చాయ్ యొక్క టేస్ట్ చూడండి, చాయ్ కాడనే ఉండండి, నీ మనసు మంచిగా తృప్తిగా చాయ్ తాగండి. తర్వాత భోజనం చేస్తున్నామా, భోజనం కాడనే ఉండండి, తృప్తిగా మీరు ప్రజెంట్గా ఉంటే ఆ భోజనం కూడా రుచికరంగా ఉంటుంది. అసలు మీకు రుచి తెలియటం లేదు, తింటున్నారు, తినేటప్పుడు కూడా ఇంకా నేను అక్కడికి పోవాలి, ఏం చేయాలి, అక్కడ పోయిన తర్వాత ఎలా ఎలా చేయాలి, ఇవన్నీ తినేటప్పుడు ఈ ఆలోచన చేసినప్పుడు ఈ తిండి రుచి కూడా తెలియదు అన్నట్టు. అందుకే అది లోపలికి పోయి సరిగ్గా అరిగేది అస్తవ్యస్తంగా ఉంటుంది, కడుపు నొచ్చినట్టు అవుతుంది, ఎడ్డాకు వచ్చినట్టు అవుతుంది. ఇవన్నీ కూడా మనం నడిచే నడవని బట్టి మనకు ఫలితం వస్తుంది. కనుక ప్రజెంట్ ఎప్పుడు ఉండాలి, ఏ పని చేసినా అక్కడ నీ మనసు ఉండాలి, నీ శరీరం ఎక్కడుందో నీ మనసు అక్కడనే ఉండాలి, నీ ఆలోచనలు తగ్గిస్తూ ఉండాలి, నువ్వు సద్భావంలో ఉండాలి అని కొంచెం కొంచెం మార్పు చేసుకోవాలి. ఒకేసారి ఎవరికి మార్పు రానే రాదు. కనుక మీరు ఆ మార్పు చెందుతూ చెందుతూ రోజు ప్రశాంతంగా ధ్యానం స్నానం చేసి శుభ్రంగా ఇంట్లో దేవుని గది ఉంటే దీపం పెట్టుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలా చక్కగా నామస్మరణ చేస్తూ, లేకపోతే కళ్ళు మూసుకొని ఊరికే అలా కూకుంటే చాలు, నిశ్చలంగా మీకు మార్పు వస్తూనే ఉంటుంది అన్నట్టు. అలా మీరు పెంచుకొని పెంచుకుంటే మీకు కొంచెం కొంచెము విషయం అర్థమవుతుంది, ఇది మంచి, ఇది చెడు, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడవద్దు అనే భావం మీకు ఏర్పడ్డప్పుడు మీలో మీకు మార్పు అనేది రావాలి. మార్పు రాకపోతే మీరు ఏ సద్భావం చేసినా ఏ భజన చేసినా మార్పు వస్తలేదు అంటే మీకు సరైన అవగాహన లేదని అక్కడ అది చేసి కూడా వృధానే అవుతుంది. మీలో మార్పు రావాలి. మీరు కష్టపడుతున్నారు, దాని ఫలితం రాకుంటే వృధా కదా. కనుక మీరు కూడా అది మంచిగా ధ్యానం చేసి ముందుకు వెళ్తారనే ఆలోచనతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త, జై సిద్ధప్ప వరకవి, జై జై సిద్ధప్ప.